రైట్, జమ్మూ కాశ్మీర్లో ఇటీవల క్లౌడ్ బర్స్ట్ విషాద ఘటన మరవక ముందే మరోసారి ప్రకృతి ప్రకోపించింది. తాజాగా కతువా జిల్లాలోని ఓ మారుమూల గ్రామంలో క్లౌడ్ బర్స్ట్ సంభవించింది. దీంతో వచ్చిన ఆకస్మిక వరదల్లో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. వరద ఉధృతికి ఇళ్లు నేలమట్టమయ్యాయి. జమ్మూ కాశ్మీర్లోని కతువా జిల్లాలోని ఘటి ప్రాంతంలో క్లౌడ్ బరస్ట్ సంభవించింది. దీంతో ఒక్కసారిగా ఆకస్మిక వరదలు వచ్చాయి. ఈ కారణంగా నలుగురు ప్రాణాలు కోల్పోగా మరికొందరు గాయపడ్డారని అధికారులు తెలిపారు. ఆకస్మిక వరదల ధాటికి రైల్వే ట్రాక్లు, జాతీయ రహదారులు దెబ్బతిన్నాయి. భారీ వరదలకు కతువా పోలీస్ స్టేషన్ నీట మునిగింది. దీంతో కేంద్ర బలగాలు, స్థానిక యంత్రాంగం సహాయక చర్యల్లో పాల్గొన్నారు. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు బయటకు వచ్చాయి. ఇక మరోవైపు కతువా పోలీస్ స్టేషన్ పరిధిలోని బగాడ్, చాంగ్డా గ్రామాలు, లఖన్పూర్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలోని దిల్వాన్, హుట్లీలలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. అయితే పెద్దగా నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. భారీ వర్షాల కారణంగా ఊజి నది ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. నీటి మట్టం గణనీయంగా పెరిగిందని అధికారులు తెలిపారు. దీంతో స్థానికులను అక్కడి నుండి తరలిస్తున్నారు. ఈ దుర్ఘటనపై జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఓమర్ అబ్దుల్లా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపిన ఆయన క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ప్రభావిత ప్రాంతాల్లో తక్షణమే సహాయక చర్యలు చేపట్టాలని, బాధితులకు అవసరమైన అన్ని రకాల సహాయాన్ని అందించాలని అధికారులను ఆదేశించారు.
భారీ నుండి అతి భారీ వర్షాలు కొనసాగుతున్న నేపథ్యంలో కటువా జిల్లా యంత్రాంగం ప్రజలకు కీలక హెచ్చరికలు జారీ చేసింది. నదులు, వాగులు, కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్న ప్రాంతాలకు దూరంగా ఉండాలని సూచించింది. ఆకస్మిక వరదల ముప్పు పొంచి ఉన్నందున అత్యంత అప్రమత్తంగా ఉండాలని, అనవసరమైన ప్రయాణాలు మానుకోవాలని అధికారులు విజ్ఞప్తి చేశారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్లో కిష్ట్వార్ జిల్లాలోని చషోటి గ్రామంలో కుండపోత వర్షం కారణంగా ఆకస్మిక వరదలు సంభవించాయి. ఈ ఘటనలో 38 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రకృతి విపత్తులో మరో 100కి పైగా తీవ్రంగా గాయపడ్డారు. వరద ఉధృతికి గ్రామంలోని పలు ఇళ్లు కొట్టుకుపోయాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని కిష్ట్వార్ పోలీస్ కంట్రోల్ రూమ్ అధికారులు ఆందోళన వ్యక్తం చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
దురదృష్టం ప్రభుత్వం మోటార్లు ఆన్ చేయలేదు. ఇప్పుడు ఏం చేసిండ్రు? ఎల్లంపల్లి గేట్లు ఎత్తి సముద్రంలోకి నీళ్లు వదిలేండ్రు. ఇది దుర్మార్గం. It's a criminal negligence, criminal negligence. ఎవడైనా చుక్క చుక్కను ఒడిసి పడతాడు రైతుల కోసం. ఎందుకంటే నీళ్ల విలువ రైతులకు తెలుస్తుంది. ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డికి, రేవంత్ రెడ్డికి నీళ్ల విలువ తెలియదు. మీరు వ్యవసాయం చేసిన వాళ్ళు కాదు. kcr గారు కేంద్ర మంత్రి ఉన్నా ముఖ్యమంత్రి ఉన్నా ఆయన వ్యవసాయం చేసే ఒక రైతు. ఆయన రైతు గనక ప్రతి చుక్కను ఒడిసి పట్టిండు, రైతాంగానికి నీళ్లు అందించిండు. మీరెన్నడూ వ్యవసాయం చేయలే, అందుకే మీకు నీళ్ల విలువ తెలియదు. ఇలా కృష్ణానదిలో నీళ్లు సముద్రం పాలవుతున్నాయి, గోదావరిలో నీళ్లు సముద్రం పాలవుతున్నాయి. గుడ్లప్పగిచ్చి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి చూస్తా ఉన్నారు. మీ యొక్క నేరపూరిత నిర్లక్ష్యం వల్ల ఇలా రాష్ట్ర రైతాంగానికి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూ ఉంది. ఒకవైపు వరదలు ముంచెత్తుతా ఉంటే రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో, కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ చెరువులు నిండలేదు, ఇప్పటికీ డ్యాములన్నీ ఖాళీగా ఉన్నాయి. గోదావరి పరివాహక ప్రాంతంలో 60% డ్యాములు ఖాళీగా ఉన్నాయి. ఏం చేస్తున్నారు మీరు? ఎవరి కోసం పనిచేస్తున్నారు? బీఆర్ఎస్ పార్టీ మీదనో, kcr మీదనో, హరీష్ రావు మీదనో కోపం ఉంటే ఎందుకు రైతులకు శిక్ష వేస్తున్నారు? మాకు వేయండి శిక్ష, మేము అనుభవిస్తాం. కానీ మీరు మీ బురద రాజకీయాల కోసం వరద నీటిని సముద్రంలో వదలకండి, వరద నీటిని ఒడిసి పట్టండి, బురద రాజకీయాలు మానండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇదేం చిల్లర రాజకీయాలు? అరే కట్నింట్లు లెక్క పెట్టె పొయ్యి లెక్క రెడీగా మోటార్లు, కాళేశ్వరం మోటార్లు ఉంటే కాళేశ్వరం ప్రాజెక్టు కూలింది అని మీరు చెప్పిన అబద్ధాన్ని, మీ గోబెల్స్ ప్రచారాన్ని నిరూపించడం కోసం ఇలా మోటార్లు ఆన్ చేస్తలేరు మీరు.
మీరు చెప్పిన అబద్ధాన్ని పదే పదే చెప్పింది. ఇలా నీళ్ళు వస్తే మీరు చెప్పిన అబద్ధాలని ప్రజలకు అర్థమవుతుందని కావాలని మీరు మోటార్లు ఆన్ చేస్తలేరు ఈరోజు. అరే ఒకటి నీళ్లు సముద్రం పాలు చేస్తారు. నేను వారం కిందనే చెప్పిన, అరే మంచి ఫోర్కాస్ట్ ఉన్నది, వర్షాలు పడబోతున్నాయి, మోటార్లు ఆన్ చేయండి, నింపండి అని చెప్పిన. ఇవాళ నిజంగా చూడండి మీరు, అన్నపూర్ణ 3.5 టీఎంసీలు, ఆడు ఉన్నది ఒకటే టీఎంసీ. అన్నపూర్ణ రిజర్వాయర్ కెపాసిటీ 3.5 టీఎంసీలు, ఉన్నది 1 టీఎంసీ. రంగనాయక్ సాగర్ 3 టీఎంసీలు, ఉన్నది 1 టీఎంసీ. మల్లన్న సాగర్ 50 టీఎంసీలు, ఉన్నది 10 టీఎంసీలు. కొండపోచమ్మ సాగర్ 15 టీఎంసీలు, అక్కడ ఉన్నది 4 టీఎంసీలు. బస్వాపూర్ 12 టీఎంసీలు, అక్కడ ఉన్నది అర టీఎంసీ. ఇవన్నీ నింపుకోవచ్చు కదా. యాసంగి పంటకు బ్రహ్మాండంగా నీళ్లు ఇయ్యొచ్చు కదా. ఎందుకు నింపవు నాకు అర్థం కాదు. నీకేం అడ్డం వచ్చింది అని నేను అడుగుతా ఉన్నా. అంటే కాళేశ్వరం కూలింది అన్నం కదా, నీళ్లు నింపితే ఎట్లా కూలిందంటే? మరి ఇప్పుడు నీళ్ళు వస్తే జనం దంతరేమో, జనం దృష్టిలో పల్సగైతమేమో అని కేవలం కుట్రతో మీరు ఆపుతా ఉన్నారు. అరే వరద కాలువ ఓపెన్ చేయవేందయ్యా నువ్వు? ఇవాళ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో ఆల్రెడీ 61 టీఎంసీలు వచ్చినాయి, దాని సామర్థ్యం 80 టీఎంసీలు. 61 టీఎంసీల నీళ్ళు ఆల్రెడీ ఎస్ఆర్ఎస్పీలు వచ్చినాయి. 1,51,000 క్యూసెక్కుల వరద ఎస్ఆర్ఎస్పీకి వస్తుంది. అంటే రోజుకు 15 టీఎంసీల నీళ్లు ఒక్క రోజులో ఎస్ఆర్ఎస్పీ నిండుతుంది. నువ్వు వరద కాలువ ఓపెన్ చేసి మిడ్ మానేర్ను ఎల్ఎండి నింపవా? ఎందుకు వరద కాలువ ద్వారా నీళ్లు వదులుతలేవు? అసలు మంత్రి నీళ్లకు మంత్రి ఉన్నాడా? ఈ ముఖ్యమంత్రికి సోయి ఉన్నదా? ఎస్ఆర్ఎస్పి నిండితే మళ్ళీ ఆడ గేట్లు ఎత్తి సముద్రంలోకి వదులుతావా? ఆడ మిడ్ మానేర్లో 30 టీఎంసీల మిడ్ మానేర్లో ఆడ ఉన్నది 10 టీఎంసీలే, ఇంక 20 టీఎంసీల నీళ్లు పడతాయి. అరే ఆడ మంచి గేట్ ఎత్తితే గ్రావిటీ ద్వారా కరెంటు ఖర్చు లేకుండా ఫ్రీగా నీళ్ళు వచ్చి మిడ్ మానేర్ నిండుతుంది. మిడ్ మానేర్ కింద ఎల్ఎండి ఉన్నది. ఇవాళ ఎల్ఎండిలో కూడా 24కు 7 టీఎంసీలే ఉన్నాయి నీళ్లు. 24కు ఎల్ఎండిలో 7 టీఎంసీలు ఉన్నాయి. మిడ్ మానేర్లో 30కి 10 ఉన్నాయి. ఆడ వరద కాలువ గేట్ ఎత్తితే చక్కగా వచ్చి మిడ్ మానేర్ నిండుతుంది, ఎల్ఎండి నిండుతుంది. కానీ ఎందుకు నింపుతలేవు? నిద్రపోతున్నావా? ప్రభుత్వం నడపడం చేతనైతలేదా? మోటార్లు వత్తవు, గేట్లు ఎత్తవు, నీళ్లు సముద్రం పాలు చేస్తున్నావు. మిడ్ మానేర్ నింపుకుంటే లక్షల ఎకరాల్లో పంట పండదా? ఇప్పుడు నేను చెప్పిన కాళేశ్వరం రిజర్వాయర్లను నింపితే లక్షల ఎకరాల్లో యాసంగి పంట పండదా? ఈసారి కాలం లేట్ అయింది, వానకాలంలో సగం కూడా సాగు కాలేదు. మరి నీళ్లను ఒడిసి పట్టుకుంటే రేపు యాసంగన్నా పూర్తి స్థాయిలో పంట పండుతుంది కదా. నీ ఉద్దేశమేంది? ఎందుకు ప్రాజెక్టులు పడావు పెట్టి నీళ్లను సముద్రం పాలు చేస్తున్నావు? What is wrong with you?
వెంటనే మేము రెండు విషయాలు డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే రోజుకు 2 టీఎంసీల నీళ్లు తేవచ్చు ఎల్లంపల్లికి. 7 మోటార్లు ఉన్నాయి ఎల్లంపల్లిలో. 7 మోటార్లు నడిపితే 22,000 క్యూసెక్కుల నీళ్లు మిడ్ మానేరుకు వస్తాయి. ఎందుకు 3 మోటార్లే నడుపుతున్నావు? ఎందుకు 3 నడుపుతున్నావు? ఎందుకు నీళ్ళను సముద్రం పాలు చేస్తున్నావు? తక్షణమే 7 మోటార్లు వత్తాలే, 2 టీఎంసీల నీళ్లను మిడ్ మానేరుకు, మిడ్ మానేరు నుంచి రోజుకు ఒక టీఎంసీని అన్నపూర్ణ, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, బస్వాపూర్ రిజర్వాయర్లకు తేవాలే. యాసంగి పంటలో లక్షలాది ఎకరాలకు నీళ్లు ఇయ్యాలని చెప్పి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎస్ఆర్ఎస్పి వరద కాలువ గేట్లు ఎత్తండి, వరద కాలువ ద్వారా మిడ్ మానేర్ నింపండి, మిడ్ మానేర్ నుంచి ఉన్న కాళేశ్వరం మోటార్లను ప్రారంభించి అన్ని రిజర్వాయర్లు, చెరువులు, చెక్ డ్యాంలు అన్ని కూడా నింపాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అన్నపూర్ణ అయినా, రంగనాయక సాగర్ అయినా, మల్లన్న సాగర్ అయినా, కొండపోచమ్మ సాగర్ అయినా, బస్వాపూర్ అయినా వర్షపు నీటితో నిండేటి కావు ఇవి. These are the artificial reservoirs. ఇవి మోటార్లతోనే నింపాలి, వర్షపు నీటితో నిండవు. ఇది నింపి పెట్టుకుంటే వానకాలంకి ఏమైనా తక్కువ పడితే వానకాలంకు వనికి వస్తుంది. లక్షల ఎకరాల్లో యాసంగి పంట పండుతుంది. పోయిన యాసంగిలో 5 లక్షల ఎకరాల పంట పండింది. మరి ఎందుకు ఆపుతున్నావు? అరే కండ్ల ముందు నీళ్లు సముద్రంలో కొదలబట్టి ఏం గోస పెడతావు రైతుల్ని? ఎరువులు ఇయ్యక గోస పెడతావు, పంటల బీమా లేక గోస పెడతావు, వ్యవసాయ పనిముట్లు అంతకే అసలే ఇయ్యవు. ఆ ఉన్న నీళ్ళని సముద్రం పాలు చేసుడేంది? ఇలా నువ్వు చేసే కష్టమేంది నాకు అర్థం కాదు. కరెంటు ఫుల్లు, నీళ్లు ఫుల్లు, కట్కొత్తుడే కదా. ఇలా ఏమైంది? అదృష్టవశాత్తు కృష్ణానదిలో కూడా 45 రోజుల ముందే వరదలు వచ్చినాయి. ఇలా కృష్ణానదిలో హైడల్ పవర్ ఫ్రీగా జనరేట్ అవుతుంది, ఉచితంగా. నీ జూరాలలో కరెంట్ ఉత్పత్తి అవుతుంది, హైడల్ పవర్, జల విద్యుత్తు. శ్రీశైలంలో ఉత్పత్తి అవుతుంది, సాగర్లో ఉత్పత్తి అవుతుంది, పులిచింతల్లో ఉత్పత్తి అవుతుంది. రోజుకు 42 మిలియన్ యూనిట్లు కరెంటు ఉత్పత్తి అవుతా ఉంది. 42 లక్షల యూనిట్ల కరెంటు ప్రతిరోజు ఉత్పత్తి అవుతా ఉంది. సో 42 మిలియన్ యూనిట్ల కరెంటు ఉత్పత్తి అవుతుంది, వరద ప్రవాహము ఉంది. మరి నీకు వచ్చిన కష్టమేంది? కట్టుకొత్తుడే కదా. నీకు ఒత్త చేత కాకపోతే చెప్పు, వేలాది మంది రైతులు తీసుకుపోయి మేమే కట్టుకొత్తుతాము అని హెచ్చరిస్తా ఉన్నాం. మర్యాదగా ఇస్తారా? రైతుల్ని తీసుకుపోయి మమ్మల్నే కట్టుకొత్తి నీళ్లు తెచ్చుకోమంటారా? నీకు ఉన్న ఇబ్బంది ఏంది? నీళ్లు ఫుల్లు, కరెంటు ఫుల్లు, కట్టుకొత్త శాతనైతలేదా? ఎందుకు రోజుకు 2 టీఎంసీల నీళ్లు తెస్తలేవు? వ్యవస్థ కాళేశ్వరం ప్రాజెక్టులో రోజుకు 2 టీఎంసీల నీళ్లు తెచ్చే వ్యవస్థ kcr గారు చేసి పెట్టిండ్రు, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసి పెట్టింది. ఎందుకు నీళ్లు తెస్తలేవు? ఎందుకు మోటార్లు ఎత్తుతలేవు?
బిడ్డ నువ్వు గిట వెంటనే ఆన్ చేయకపోతే నీళ్లను సముద్రం పాలు చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. వేలాది లక్షలాది రైతులను తీసుకొని కదులుతాం, మోటార్లు ఆన్ చేస్తాం, మర్యాద కొద్ది ఇస్తారా ఇయ్యరా అని చెప్పి నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఆ పరిస్థితి తెచ్చుకోకండి. ఇప్పటికే మీరు రైతు వ్యతిరేక ప్రభుత్వం అని తేలిపోయింది. 10 ఏళ్లలో ఏ రైతు ఎరువు బస్తా కోసం అరుగుల మీద పండుకోలేదు, పొద్దున 3 గంటలకు లైన్లు కట్టలేదు, చెప్పులు ఎప్పుడు కూడా లైన్లు పెట్టలేదు. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, మార్పు వచ్చింది, పాత రోజులు వచ్చినాయి, మళ్ళీ చెప్పులు లైన్లు పెట్టి అరుగుల మీద పడిగాపులు కాసే పరిస్థితులు తెచ్చారు మీరు. సో వెంటనే నీళ్లు ఇవ్వండి, వరద నీటిని ఒడిసిపట్టండి, బురద రాజకీయాలు మానండి అని చెప్పి నేను హితో పలుకుతా ఉన్నా. ఏంది చిల్లర రాజకీయాలు? కాళేశ్వరం కూలిందనే ఒక బురద రాజకీయాల కోసం వరద నీటిని సముద్రం పాలు చేస్తారా? రైతుల పంట పొలాల్లో బారాల్సిన నీళ్లు, యాసంగిలో బ్రహ్మాండమైన పంట పండాలి. మీరు చెప్పే చిల్లర రాజకీయాల కోసం ఇవాళ నీళ్లు వదిలిపెడతా ఉన్నారు. వారం కిందనే ఉత్తమ్ కుమార్ రెడ్డికి నేను ఉత్తరం రాసిన, అయ్యా మంచి మాన్సూన్ ఉంది, ప్రిడిక్షన్ ఉంది, వాతావరణ శాఖ చెప్తా ఉంది, మోటార్లు ఆన్ చేయి, ప్రాజెక్టులు నింపు అంటే నువ్వు గుడ్లప్పగిచ్చి చూస్తేవి నీళ్ళని బాయ్. ఇంకొక కుట్ర చేస్తుంది ఈరోజు కాళేశ్వరం మీద, మోటార్లు ఆన్ అండ్ ఆఫ్ చేస్తుంది. ఇవేమి ఇంట్లో ఉండే మన 1 HP మోటార్లు కావు కదా ఇవి. ఒక్కొక్క మోటార్ 200 మెగావాట్స్, 150 మెగావాట్స్ మోటార్లు ఇవి. ఒక మోటారు ఒక జిల్లాకు ఎంత కరెంటు సరఫరా అవుతుందో జిల్లా మొత్తం ప్రజలు వాడే కరెంటు ఒక మోటార్కు సమానం. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ మోటార్లను on and off, on and off చేస్తున్నారు. ఆన్ అండ్ ఆఫ్ చేస్తే బేరింగులు దెబ్బతింటాయి. ఇవి అట్లా వీళ్ళు ఏం చేస్తుండ్రు, పొద్దున 7 గంటలకు స్టార్ట్ చేస్తుండ్రు, సాయంత్రం 5ంటికి బంద్ పెడుతున్నారు మోటార్. పొద్దున 7ంటికి స్టార్ట్ చేసి 5ంటికి బంద్ పెడుతున్నారు. ఎందుకు? 5 తర్వాత కొంచెం కరెంట్ పీక్ లోడ్ ఉంటుంది, అందరం లైట్లు వేస్తాం, సాయంత్రం పూట ఇళ్ళల్లో కరెంటు వాడతారని ఇది బంద్ పెడుతున్నారు. మళ్ళీ పొద్దుగాల 7-8 గంటలకు మెల్లగా స్టార్ట్ చేస్తున్నారు. ఇట్లా రోజుకు 2 సార్లు ఆన్ అండ్ ఆఫ్ చేస్తే మోటార్ల బేరింగులు దెబ్బతింటాయి, మోటార్లు పనికి రాకుండా అవుతాయి. ఇంజనీరింగ్ నిపుణులను అడగండి, ఎక్స్పర్ట్స్ని అడగండి. ఇప్పటికే బిహెచ్ఈఎల్ మిమ్మల్ని హెచ్చరించింది. మోటార్లు సరఫరా చేసిన బిహెచ్ఈఎల్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించింది. ఇట్లా మీరు మోటార్లు ఆన్ అండ్ ఆఫ్ చేస్తే ఇవి కాలిపోతాయి బిడ్డ అని మిమ్మల్ని హెచ్చరించింది. అంటే మీరు ఏంది మీ ఉద్దేశం? ఊకి ఆన్ అండ్ ఆఫ్ చేసి మోటార్ల బేరింగులు దెబ్బతిని మోటార్లు పనికి రాకుండా అయితే మళ్ళీ బదనాం ఎత్తేయాలని ఒక కుట్ర చేస్తా ఉన్నారు మీరు. బిహెచ్ఈఎల్ మీకు చెప్పలేదా? మిమ్మల్ని హెచ్చరించలేదా? కాళేశ్వరం మోటార్లు ఎప్పుడైనా సరే ఫుల్ నడపాలి. ఏం చేస్తుంది ఇప్పుడు? నందిమేడారం పంప్ హౌస్ లో కానీ గాయత్రి పంప్ హౌస్ లో కానీ ఆన్ అండ్ ఆఫ్ చేస్తుండ్రు. ఒకసారి ఉత్తమ్ కుమార్ రెడ్డి రేషన్ కార్డులు వంచడానికి చొప్పదండి పోయిండు. జనం తిరగబడతారు, నీళ్లున్నాయి, మోటార్లు ఎందుకు ఆన్ చేస్తలేవని పొద్దుగాల ఆన్ చేసిండ్రు. ఉత్తమ్ కుమార్ రెడ్డి హెలికాప్టర్ దిగి రేషన్ కార్డులు పంచి మళ్ళీ హెలికాప్టర్ ఎక్కగానే మోటార్లు బంద్ చేసిండ్రు.
మొన్న ఓ రోజు కూడా మోటార్లు పొద్దుగాల ఆన్ చేసారు, సాయంత్రం బంద్ చేసారు. నిన్న మొన్న కూడా రెండు ఆన్ చేస్తుండ్రు, ఒకటి బంద్ చేస్తుండ్రు, ఒకటి ఆన్ చేస్తుండ్రు, రెండు బంద్ చేస్తుండ్రు. ఇదేంటి పిచ్చి పని? ఈ పద్ధతిలో మోటార్లు నడిపితే అవి కాళేశ్వరం మోటార్లు దెబ్బతింటాయి. మీ బిహెచ్ఎల్ వాళ్ళని అడగండి, ఎక్స్పర్ట్స్ని అడగండి, ఇంజనీరింగ్ నిపుణులను అడగండి. కంటిన్యూస్గా మోటార్లు నడపాలి ఎప్పుడైనా. ఈ ఆన్ అండ్ ఆఫ్ పద్ధతుల్లో మీరు నడిపితే అనవసరంగా మోటార్లు కాలిపోతే రాష్ట్రానికి రైతులకు నష్టం జరుగుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇంత అవగాహన లోపంతో నడుపుతున్నారా? కుట్రతో నడుపుతున్నారా? కావాలనే మోటార్లను కాలబెట్టాలని కుట్ర చేస్తున్నారా? ఇప్పటికే మీరు కావాలనే మేడిగడ్డను మరమ్మతు చేస్తలేరు. వరద రావాలి, అది కొట్టకపోతే బాగుండు అని చూస్తున్నారు మీరు. రెండు పిల్లలు మరమ్మతు చేయకుండా మొత్తం పోతే బాగుండు, బదనాం చేయొచ్చు అని చూస్తున్నారు. ఆ బదనాం కోసమే నీళ్లు మోటార్లు వత్తితే నీళ్ళు వచ్చే పరిస్థితి కట్కేస్తే ఇవాళ నీళ్ళు వచ్చి పట్టే రంగనాయక సాగర్లో, మల్లన్న సాగర్లో. బంగారం వాళ్ళు పంటలు పండలేదా? ఒక జిల్లానా? కరీంనగర్ జిల్లా, సిరిసిల్ల జిల్లా, వరంగల్ జిల్లా, సిద్దిపేట జిల్లా, మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా, యాదాద్రి జిల్లా, మేడ్చల్ జిల్లా, సూర్యాపేట జిల్లా, ఇలా ఎన్నో జిల్లాలకు నీళ్లు పోతాయి కాళేశ్వరం ద్వారా. ఇప్పుడు కూడా నీళ్లు పోయే అవకాశం ఉంది. పోయిన యాసంగి పోయింది. కావాలనే మీరు చేస్తా ఉన్నారు. సో రాజకీయాలు మానండి, వెంటనే మోటార్లు ఆన్ చేయండి. ఒకవేళ ప్రభుత్వం ఆన్ చేయకపోతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ వేలాది లక్షలాది రైతుల్ని తీసుకొని కదులుతాం, మోటార్లు ఆన్ చేస్తాం, మా రిజర్వాయర్లు మా చెరువులు నింపుకుంటాం, యాసంగి పంట పండించుకుంటాం. మీరు వెంటనే చేయాలి. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారిని, మీ మధ్య ఏమైనా విభేదాలు ఉన్నాయా? మీకు మీకు పంచాయతీలు ఉంటే మీరు చూసుకోండి. కానీ ఇది రైతులకు నష్టం జరిగితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు. నేను రాజకీయాల కోసం మాట్లాడతలేను, రైతుల కోసం మాట్లాడుతున్నా, రైతుల పక్షాన మాట్లాడుతున్నా. మాజీ నీటిపారుదల శాఖ మంత్రిగా.
నేడు గాంధీ భవన్ లో క్రమశిక్షణ కమిటీ సమావేశం కానుంది. టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎంపీ మల్లు రవి అధ్యక్షతన సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పెండింగ్ కేసులను పరిశీలించడంతో పాటు కొంతమంది నాయకుల వ్యాఖ్యలపై చర్చించనున్నారు. ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు, తిరుగుబాటుదారులపై చర్యలు తీసుకోవడం వంటి అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది.
నేడు గాంధీ భవన్ లో క్రమశిక్షణ కమిటీ సమావేశం కానుంది. టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎంపీ మల్లు రవి అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పెండింగ్ కేసులను పరిశీలించడంతో పాటు కొంతమంది నాయకుల వ్యాఖ్యలపై చర్చించనున్నారు. ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు, తిరుగుబాటుదారులపై చర్యలు తీసుకోవడం వంటి అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, గాంధీ భవన్ లో క్రమశిక్షణ కమిటీ భేటీకి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
రైట్ దీపిక, ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు గాంధీ భవన్ వేదికగా టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ సమావేశం కాబోతా ఉంది. ఈ సమావేశం టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతా ఉంది. ప్రధానంగా ఇటీవల పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు ఉన్నటువంటి నేతలతో చర్చలు వరుసగా జరుపుతా ఉన్నారు. అయితే తాజాగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ కూడా కామెంట్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీని మీద ప్రధానంగా చర్చించేటటువంటి అవకాశం ఉంది. నిన్న మీడియాతో కూడా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఈ యొక్క రాజగోపాల్ రెడ్డి ఏ సందర్భంలో అటువంటి కామెంట్ చేశారో తెలుసుకుంటామనేటటువంటి కామెంట్ చేశారు. అంతేకాకుండా రాజగోపాల్ రెడ్డి కామెంట్స్ పైన టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ పూర్తి స్థాయిలో వివరాలు తెప్పించుకొని దానిపైన పూర్తి స్థాయిలో ఆరా తీస్తుంది. దాని క్రమశిక్షణ కమిటీ సమావేశం కూడా ఈ యొక్క అంశాన్ని అప్పగిస్తూ కూడా నిర్ణయం తీసుకుంటాం అనేటటువంటి ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా సీఎం అటు ఇటీవల జరిగినటువంటి మంత్రివర్గ విస్తరణలో అటు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి దక్కలేదు. సామాజిక సమీకరణాలు, అదేవిధంగా జిల్లాల వారీగా ఆయా జిల్లాలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేని జిల్లాలకు అవకాశం కల్పించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా అటు బీసీ, ఎస్సీ ఈ సామాజిక వర్గాలకు రెండో విడత మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కింది. అయితే రాజగోపాల్ రెడ్డికి ఆ బీజేపీ నుంచి కాంగ్రెస్ లో చేరే క్రమంలో కూడా అధిష్టానం నుంచి మంత్రివర్గంలోకి తీసుకుంటాము అనేటటువంటి హామీ కూడా అధిష్టానం నుంచి వచ్చిన తర్వాతనే ఆయన పార్టీలో చేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే అప్పటి నుంచి కూడా ఆయన పార్టీకి అంటీ ముట్టనట్టు ఉంటున్నారు. అయితే నియోజకవర్గానికే పరిమితమై కూడా ఆయన పనిచేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయన అలకబోరిన కారణంగా ఆ మంత్రివర్గ విస్తరణ రోజే ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఆయన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డిని బుజ్జగించేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డిని వరుసగా టార్గెట్ చేస్తూ కూడా ఆయన కామెంట్ చేస్తున్న ఆయన కామెంట్లు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాల్లో దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇటీవల మహబూబ్ నగర్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి పాలమూరు బిడ్డగా 10 ఏళ్ల పాటు తెలంగాణకు సీఎంగా ఉండబోతా ఉన్నాను అనేటటువంటి కామెంట్ చేసిన నేపథ్యంలో కూడా దానికి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. మిగిలింది 3.5 ఏళ్లే, ఆ తర్వాత సీఎం ఎవరు అనేది కూడా ప్రజలు నిర్ణయిస్తారు. ఆ తర్వాత పార్టీలో ఒక విధానం ఉంటుంది, సిఎల్పి సమావేశం ఉంటుంది, అందులో ఎమ్మెల్యేల అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే ఆ తదుపరి ఎవరు సీఎం అనేది కూడా నిర్ణయిస్తారు అనేది కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. 3.5 ఏళ్లకు కావాల్సినటువంటి పనులు చేయండి, ప్రజలకు అభివృద్ధి సంక్షేమం చేయండి అనేటటువంటి కామెంట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. మరో ఆ తర్వాతనే వెనువెంటనే సీఎం రేవంత్ రెడ్డి అటు సోషల్ మీడియాకు సంబంధించినటువంటి పలు ఛానళ్లకు సంబంధించి ఆయన సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేస్తూ కూడా ఆయన పలు కామెంట్ చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా దానికి కౌంటర్ గా అటు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కామెంట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. రేవు దాటేదాకా ఓడమల్లన్న, రేవు దాటిన తర్వాత బోడమల్లన్న అన్న విధంగా కూడా ఉంది. సోషల్ మీడియా కూడా కాంగ్రెస్ కు సపోర్ట్ చేయడం వల్లనే అన్ని వర్గాలు అటు అన్ని రకాల మీడియా కూడా సపోర్ట్ చేయడం ద్వారానే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే విభజించి పాలించడం కొన్ని మీడియా సంస్థలను కావచ్చు, అదేవిధంగా కొన్ని యూట్యూబ్ ఛానళ్లను కూడా మినహాయించి అటు విభజించి పాలించడం కూడా ఇటువంటి సమంజసం కాదు అనేటటువంటి కోవలో కూడా ఆయన కామెంట్ చేశారు. అయితే తాజాగా అటు కొడంగల్లో 5,000 కోట్లతో ప్రారంభించబోయేటటువంటి సబ్ స్టేషన్ కు సంబంధించి కూడా శంకుస్థాపన జరిగింది. ఈ నేపథ్యంలో మరోసారి కూడా రాజగోపాల్ రెడ్డి కామెంట్ చేశారు. అయితే ఈ 5,000 కోట్ల రూపాయలను కొడంగల్కి సీఎం రేవంత్ రెడ్డి తీసుకువెళ్తుండటంతో తనకు నిద్ర కూడా పట్టడం లేదు అనేది కూడా సంస్థాన్ నారాయణపూర్లో 33/11 కేవీ సబ్ స్టేషన్ ప్రారంభించేటటువంటి క్రమంలో కూడా ఆయన కామెంట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క వేదిక ఏదైనా సరే నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి, అదేవిధంగా సంక్షేమ పథకాల లబ్ధిదారులకు అందజేసేటటువంటి కార్యక్రమాల మొదలుకొని ప్రతి ఒక్క కార్యక్రమంలో ఆయన అటెండ్ అయినటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్ గా కూడా ఆయన కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మంత్రి పదవి ఇవ్వడం ఇవ్వకపోవడం అధిష్టానం నిర్ణయం, కానీ అటు పదవులు మీరే తీసుకుంటారు, అదేవిధంగా నిధులు కూడా మునుగోడు అభివృద్ధికి ఇవ్వడం లేదు. పూర్తి స్థాయిలో కూడా అటు చౌటుప్పల్ నుంచి వలిగొండ రోడ్డు నూతనంగా రోడ్లు డెవలప్మెంట్ కు సంబంధించి కూడా నిధులు రాకపోవడంతో అటు కాంట్రాక్టర్లు వెనక్కి తగ్గుతా ఉన్నారు. పూర్తి స్థాయిలో ఎన్నిసార్లు మంత్రులకు మొరపెట్టుకున్నా కానీ ఆ పనులు జరగడం లేదు. అంతేకాకుండా సీఎం ఆదేశిస్తేనే ఈ బిల్లులు వెంటనే కాంట్రాక్టర్లకు బిల్లులు సమకూరుతాయి అనేటటువంటి కోవలో కూడా కామెంట్ చేశారు. ఓవరాల్ గా ఈ యొక్క అన్ని కామెంట్లు చూసి టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ కొంత చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తా ఉంది. అయితే రాజగోపాల్ రెడ్డి పదే పదే కామెంట్లు చేయడం కూడా సీఎం రేవంత్ రెడ్డికి ఇబ్బందిగా మారుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే అధికార పక్షానికి పంటి కింద రాయిలా మారినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ కూడా ఆయన కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మంత్రి పదవే కావాలనుకుంటే గత ప్రభుత్వంలోనే తనకు మంత్రి పదవి దక్కేదని, అలా కాకుండా మునుగోడు అభివృద్ధి మాత్రమే తాను కోరుకుంటున్నానని, ఇచ్చినటువంటి హామీ, మంత్రి పదవి హామీ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా హామీని నిలబెట్టుకోవడంతో పాటు మునుగోడు ప్రజలకు న్యాయం చేయాలి. అదేవిధంగా మునుగోడు అభివృద్ధికి మంత్రి పదవి ఇవ్వకపోయినా సరే మునుగోడు అభివృద్ధికి నిధులు కేటాయించాలి అనేటటువంటి కామెంట్స్ కూడా వరుసగా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క అన్ని కామెంట్లను దృష్టిలో పెట్టుకొని కూడా ఇవాళ జరగబోయేటటువంటి టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ సమావేశంలో ఈ యొక్క చర్చ జరిగేటటువంటి అవకాశం కూడా కనిపిస్తా ఉంది. మరోవైపు ఇటీవల ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి కొండా సురేఖ కుటుంబం వర్సెస్ ఇటు ఎమ్మెల్యేలుగా నడిచినటువంటి వివాదానికి కొంత పులి స్టాప్ పడ్డట్టు తెలుస్తా ఉంది. అది పూర్తి స్థాయిలో కూడా అటు కొండా మురళికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల స్వరం ఏ విధంగా ఉంది, పూర్తి స్థాయిలో దానికి ఆ యొక్క వివాదానికి చెక్ పడిందా అనేది కూడా కొంత చర్చించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా ఏది ఏమైనప్పటికీ స్వపక్షంలో విపక్షంగా మారినటువంటి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేస్తున్నటువంటి కామెంట్స్ అటు ప్రభుత్వానికి, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డికి ఇబ్బందులుగా మారుతా ఉన్నాయి. తలనొప్పిగా మారుతున్న నేపథ్యంలో కూడా ఆయనకు మంత్రి పదవికి సంబంధించి ఇప్పటికే హామీ ఇచ్చామనేది కూడా ఇటీవల భట్టి విక్రమార్క ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆయనకు ఇచ్చినటువంటి హామీని కూడా నిలబెట్టుకుంటుందా, లేదంటే ఆయన నియోజకవర్గానికి నిధులు రావడం వల్లనే, నిధులు రాకపోవడం వల్లనే ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తా ఉన్నారా, లేదంటే పూర్తి స్థాయిలో మంత్రివర్గంలో తనకు చోటు దక్కుతుందా లేదా అనేటటువంటి అసంతృప్తితో కూడా ఆయన కామెంట్ చేస్తున్నారా అనేటటువంటి అన్ని అంశాలను కూడా పరిగణలోకి తీసుకునేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు ఇటీవల ఒక సెన్సేషన్ కామెంట్ చేశారు రాజగోపాల్ రెడ్డి. ప్రధానంగా ఎన్నికలకు ముందు ఆయనకు మంత్రి పదవి హామీ ఇచ్చినప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి బ్రదర్స్ అని తెలియదా అధిష్టానానికి అనేటటువంటి ప్రశ్నను కూడా సంధించారు. మరోవైపు అటు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి 9 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మంత్రి పదవులు 3 కట్టబెట్టారు. అయితే ఉమ్మడి నల్గొండ జిల్లాలో 12 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ ఎందుకు 3 మంత్రి పదవులు కట్టబెట్టరు అనేటటువంటి ప్రశ్నలు కూడా ఆయన సంధించినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఆ ప్రతిపక్షాలను కౌంటర్ గా చేస్తూ కూడా, కార్నర్ చేస్తూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కామెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ కామెంట్స్ కు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆయన కౌంటర్ ఇచ్చారు. ప్రతిపక్షాలను తిట్టడమే పనిగా పెట్టుకోకుండా పూర్తి స్థాయిలో కూడా అటు ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, అభివృద్ధి సంక్షేమం పైన దృష్టి పెట్టాలి అనేటటువంటి కామెంట్ చేశారు. మరోవైపు కేవలం 20 మంది సీమాంధ్ర కాంట్రాక్టర్లే తెలంగాణను దోచుకుంటున్నారు అనేటటువంటి కామెంట్స్ కూడా చేశారు. వరుసగా సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్ గా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చేస్తున్నటువంటి కామెంట్స్ ఇప్పుడు పార్టీలో చర్చకు రచ్చకు కూడా దారి తీసినటువంటి నేపథ్యంలో కూడా అయితే ఇవాళ జరగబోయేటటువంటి టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ సమావేశంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఆయన పైన నోటీసులు జారీ చేశారా లేదా షోకాజ్ నోటీసులు జారీ చేసి వివరణ కోరుతారా, లేదంటే ఎందుకు అటువంటి కామెంట్స్ చేయవలసి వస్తుంది అనేటటువంటి చర్చ అయితే జరుగుతా ఉంది. ఈ కమిటీ సమావేశం జరిగిన తర్వాత కొంత స్పష్టత వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే తీన్మార్ మల్లన్న వరుస వివాదాస్పదమైనటువంటి కామెంట్స్ కులగణన చేసిన నేపథ్యంలో ఆయన కులగణన పైన వ్యతిరేక కామెంట్స్ చేసిన నేపథ్యంలో ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు కొండా మురళిని కూడా ఇప్పటికే 2 సార్లు గాంధీ భవన్ కు పిలిచి వివరణ కోరినటువంటి పరిస్థితి అయితే ఉంది. కేవలం బీసీ నేతలకే ఈ యొక్క షోకాజ్ నోటీసులు కావచ్చు, మరోవైపు పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కావచ్చు, వివరణలు కోరడం కూడా బీసీ నేతలకే ఉంటాయా, ఓసీ నేతలకు ఉండయా అనేటటువంటి ప్రశ్నలు కూడా పార్టీలో ఉత్పన్నమవుతున్న నేపథ్యంలో కూడా టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, రాజగోపాల్ రెడ్డి పైన యాక్షన్ తీసుకునేటటువంటి అవకాశం ఉందా, ఏంటి, ఆయన నుంచి వివరణ కోరుతుందా, ఎందుకు ఎటువంటి ఏ ఏ సందర్భాల్లో అటువంటి కామెంట్స్ చేయవలసి వస్తుంది అనేది కూడా పూర్తి స్థాయిలో వివరణ కోరుతుందా, లేదంటే షోకాజ్ నోటీసులు జారీ చేస్తుందా అనేటటువంటి అంశానికి సంబంధించి ఇవాళ జరగబోయేటటువంటి టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ తేల్చబోతా ఉంది. ఆ సమావేశం తర్వాత కొంత స్పష్టత వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. Deepika.
Right, thank you Raju.